హాయ్ అండి, welcome to Leela kitchen. ఈరోజు ఎంత మంచి కూర వండుతున్నాను తెలుసండి, పప్పు మునగాకండి. మునగాకులో బోళ్ళు రోగాలను నివారించే మందుందండి మునగాకులో. అది మనం కొనుక్కోని అవసరం కూడా లేదండి. అవి చెట్లు ఎక్కడ పడితే అక్కడ ఉంటాయి కదండి. వాటిని మనం కొంచెం ఆకులు కోసుకు తెచ్చుకుని వండుకోవచ్చండి. వంద రోగాలను నివారిస్తుందంటండి మునగాకు. షుగర్ ఉన్న వాళ్ళకి కూడా షుగర్ కొంచెం కంట్రోల్లోకి వస్తుందంటండి మునగాకు తినడం వల్ల. ప్రెగ్నెంట్ లేడీస్కి, చిన్నపిల్లలకి రక్తం పర్సంటేజ్ తక్కువగా ఉందంటారు కదండి, వాళ్ళు ఇవి మునగాకు ఎక్కువ తినడం వల్ల రక్తం పర్సంటేజ్ ఎక్కువ కూడా పెరుగుతుంది అన్నమాట అండి. రక్తం ఎవరికి తక్కువ ఉన్నా సరే మునగాకు ఒక రెండు రోజులు ఫ్రై పెట్టుకుని తినండి, రక్తం ఫాస్ట్గా పెరుగుతుందండి. థైరాయిడ్ సమస్య ఉన్న వాళ్ళు కూడా మునగాకు తినడం వల్ల థైరాయిడ్ కూడా కంట్రోల్ అవుతుందంటండి. అన్నిట్లకు ఉపయోగం అండి మునగాకు. మనం కొనుక్కోని అవసరం కూడా లేని ఆకండి ఇది. పసర వాసన రాకపోకుండా pappu munagaku ఎలా వండాలో నేను చెప్తానండి. నేను చెప్పిన దాని ప్రకారం వండారంటే అసలు పసర వాసన అన్నది రాదండి మునగాకు. ఓకే అండి, నేను ఎలా చెప్తానో అలాగా మీరు వండుకోండి. కప్పు పప్పు తీసుకున్నానండి, కందిపప్పు తీసుకున్నానండి నేను. ఈ ప్లేస్లో మీకు పెసరపప్పు ఇష్టమైతే పెసరపప్పు తీసుకోవచ్చండి. నేనైతే కందిపప్పే తీసుకున్నానండి ఒక్క కప్పు. అది గిన్నెలో పోసుకుందామండి. ఇదే కప్పుడు మునగాకు తురుముకుందామండి. మునగాకు తీసుకునే లోపల అవన్నీ ఒలుచుకునే లోపలండి ఇది మనము శుభ్రంగా రెండు సార్లు వాష్ చేసేసి ఒక అరగంట పక్కన పెట్టామనుకోండి, పప్పు కొంచెం ఉబ్బుతుంది అన్నమాట అండి. బద్ద ఉబ్బుతుందండి, ఉబ్బుతుంది, తొందరగా ఉడుకుతుందండి, బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. అందువల్ల శుభ్రంగా రెండు సార్లు కడిగేసుకుని ఒక అరగంట పక్కన పెట్టుదామండి. ఇలా ఉంచేసుకోవచ్చండి. కాడలు కూడా తీసుకునే అవసరం ఏమి లేదండి. ఎందుకంటే మనం ఇప్పుడు తోటకూర తీసుకుంటున్నాం అనుకోండి, అది కాడలతోటే కోసేసుకుంటాం కదండి. అలాగే ఇది కూడా చాలా మంచిదండి. ఆకుకూరలో మెయిన్ పాత్ర ఏదంటే ఇదేనండి, మునగాకే మెయిన్ అండి. కిడ్నీల్లో రాళ్ళు ఉంటాయి కదండి, ఆ రాళ్ళకి పొద్దున్నే పరగడుపునే ఈ పొడుము చేసుకునండి. నేను పొడుము ఎలా చేయాలో చూపిస్తానండి, నా వీడియోలో ఉంటుంది చూడండి. అది పొద్దున్నే పరగడుపుని ఒక్క స్పూన్ పొడుము తీసుకున్నారనుకోండి, వాటర్లో కలుపుకునైనా అది తాగేసిన తర్వాత కొంచెం వాటర్ వేసుకున్నా కూడా పర్వాలేదండి. కొంచెం పొడి నోట్లో వేసేసుకుని అలా ఒక్క స్పూన్ తీసుకున్నారనుకోండి, కిడ్నీలో రాళ్ళ సమస్య కూడా తగ్గుతుందండి. బోల్డు రోగాలకి ఇది మందండి, చాలా బాగా తగ్గుతుంది. ఉల్లి చేసిన మేలు తల్లి చేయదు అని అంటారు చూడండి, అలాగా ఈ ఆకుకూర తినడం వల్ల అంత ఉల్లిపాయ ఉన్నంత ఉపయోగాలు ఉన్నాయండి ఈ ఆకుకూర వల్ల. అదిగోండి శుభ్రంగా తీసేసుకున్నాను కదండి. పప్పు ఏ కప్పుతో అయితే తీసుకున్నామో ఆ కప్పుతో తీసుకుందామండి ఈ ఆకుకూర కూడా. ఇలా నొక్కుని తీసుకుందామండి. నేనైతే రెండు కప్పులు తీసుకుంటున్నానండి. మీకు ఒక కప్పు తీసుకుంటే ఒక కప్పు తీసుకోవచ్చు, కానీ ఉత్తినే తినలేం కాబట్టి అండి ఇలా పప్పు తక్కువ ఆకుకూర ఎక్కువ వేసుకున్నాం అనుకోండి చాలా బాగుంటుంది అన్నమాట అండి.
చూడండి, పప్పు అరగంట ఉంచానండి. చూడండి ఎలా ఉబ్బిందో పప్పు. ఇప్పుడు ఇందులో ఎంత వాటర్ పోసుకోవాలో చెప్తానండి. ఒక్క కప్పు పప్పు తీసుకున్నాం కదండి. నాలుగు కప్పులు వాటర్ తీసుకున్నానండి. మళ్ళీ ఇన్ని కప్పులు వాటర్ అని ఎందుకు చెప్తున్నానంటే గమ్మున వండుకోవడం రాని వాళ్ళకి తెలియదు కదండి ఎన్ని కప్పులు వాటర్ వేయాలి ఏంటని. బ్యాచిలర్స్కి గమ్మున వంట చేయడం గమ్మున రాని వాళ్ళకి, కొత్తగా మ్యారేజ్లు అయిన వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుంది కదండి. అందుకని కొలతలతో చెప్తున్నానండి నేను. ఓకే అండి, తీసుకెళ్ళి పొయ్యి మీద పెట్టేసుకుందామండి. పప్పు ఉడికేసరికి మూడు టమాటాలు, ఒక్క ఉల్లిపాయ, ఐదు పచ్చిమిరపకాయలు, రెండు ఎల్లుల్లిపాయలు తీసుకున్నానండి. ఇవి శుభ్రంగా కోసేసుకునండి. ఎల్లుల్లిపాయలు ఒలిచేసుకుని పక్కన పెట్టుకుందామండి. అదిగోండి, పప్పు గ్యాస్ మీద పెట్టి ఐదు నిమిషాలు అయిందండి. ఉడికిందో లేదో ఒకసారి చూద్దామండి. చూడండి, ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిందండి. కొంచెం ఇంకా ఫిఫ్టీ ఉడకాలండి. నానబెట్టి ఉంచాం కదండి, అందువల్ల తొందరగా ఉడుకుతుంది అన్నమాట అండి. ఇప్పుడు అందులో ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, ఎల్లుల్లిపాయలు, ఇందాక చెప్పాను కదండి టమాటా, ఇవి అందులో వేసేసుకోవచ్చండి. ఒకసారి తిప్పేసుకుని మళ్ళీ మూత పెట్టేసుకోవచ్చండి. ఎందుకంటే ఇంకా ఉడకాలండి. ఉడికాక అప్పుడు ఆకుకూర వేసుకోవచ్చు. మూత పెట్టేసుకోవచ్చు. బాగా ఇలా పెట్టేయకండి, మూత పొంగిపోతుందండి. కొంచెం హెల్త్గా ఇలా పెట్టుకున్నామనుకోండి పొంగదన్నమాట అండి. బాగా ఎక్కువ పెట్టేస్తే పొంగిపోయి కిందకి వెళ్ళిపోతుంది అన్నమాట అండి. ఇంకో విషయం అండి, ఇలా పసర కలర్ ఉంటుంది కదండి, బాగా లేతాకు, అది కూడా కోసుకు తెచ్చుకుని పప్పులో వేసుకుంటారండి. కానీ ఇది మాత్రం పసర కొంపు వచ్చేస్తుందండి. అందువల్ల ఇది గమ్మున వేసుకోకపోవడమే మంచిదండి. ముదరాకు వేసుకుంటేనే బాగుంటుందండి. ఎక్కువ మంది ఇది కోసుకెళ్తారండి, కానీ ఇది బాగా పసర స్మెల్ వచ్చేస్తుంది అనమాట అండి పప్పు ఉడికేటప్పుడు. అందుకు లేతాకు వేసుకోకండి, ముదరాకు వేసుకోండి. ఒకసారి మూత తీసి చూద్దామండి ఉడికిందో లేదో పప్పు. చూడండి ఉడికింది, ఇదిగో తొంభై పర్సెంట్ ఉడికిందండి వందకి. ఇంకోండి, ఇప్పుడు ఇందులో అది వేసేద్దామండి ఆకుకూర. శుభ్రంగా కడిగేసుకుని బిజ్జల బుట్టలు వేసుకున్నానండి, నీళ్ళు ఏమి లేకోకుండా. ఇలా వండుకోండి, సూపర్గా ఉంటుంది. వండుకుని ఎలా వచ్చిందో ఏంటో కామెంట్ చేయండి. ఒకసారి మూత పెట్టేసుకుందామండి. అలా వేసాం కాబట్టి ఒక ఐదు నిమిషాలండి. పెద్ద నిమ్మకాయ అంత సైజు చింతపండు చేసుకుని నానబెట్టుకుందామండి. గిన్నెలు వేసుకుని నానబెట్టుకోండి. వాటర్ ఎంతో పోసుకోద్దండి, కొంచెం వాటర్ పోసుకోండి అంతే. ఒకసారి మూత తీసి చూద్దామండి.
ఉడికిందండి. ఇందులో ఇందాక చింతపండు ఉంచుకున్నాం కదండి, అది చింతపండు చింతపండులాగా వేసేసుకోవచ్చులేండి. ఇందులో కొంచెం వాటర్ వేసి నానబెట్టాం కదండి. ఒక చిన్న స్పూన్ కారం అండి. పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కదా ఐదు, చిన్న స్పూన్ సరిపోతుందండి. పసుపు ఒకసారి తిప్పేసుకుని మూత పెట్టేసుకోవచ్చు. ఉప్పు వేసుకోవట్లేదండి, ఉప్పు లాస్ట్ని వేసుకోవచ్చు. ఎందుకంటే మునగాకు ఉప్పు ఎత్తే గమ్మున ఉడకదండి, దానికోసమని ఉప్పు వేయట్లేదు. లాస్ట్ని కలుపుకోవచ్చండి. ఒక ఐదు నిమిషాలండి. ఒకసారి మూత తీసి చూద్దామండి. అదిగో ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి మొత్తం. అయితే మనం అన్నీ వేసాం కదండి, ఏమేయలేదు అందులో, ఇంకా ఉప్పు ఒక్కటి వేయలేదండి మనం. రుచికి సరిపడనంత ఉప్పు ఇప్పుడు వేసుకోవాలండి. ఉడికిపోయింది కదండి మొత్తం, అన్నీ ఉడికిపోయినాయండి. మనం ఎంత అయితే ఉప్పు తింటామో అంత వేసుకోండి ఉప్పు. ఒకసారి తిప్పుకుందామండి. చూడండి ఎలా ఉడికిపోయిందో. అదిగోండి వెల్లుల్లిపాయ. ఒక్క నిమిషం ఉప్పు కరిగేంత వరకు ఉంచుతామండి. అలా ఉడికిపోయిన పప్పును ఒకసారి పప్పు గుత్తెట్టి ఒక్కసారి తిప్పుకుందామండి. చూడండి వాటర్ ఎలా సరిపోయినాయో. అలా కొలత వేసుకుంటే కరెక్ట్గా వాటర్ ఇంక మిగలవు మాట అండి. పప్పు ఉడకడానికి ఇంక మనం పప్పుకి వాటర్ సరిపోలేదని వేయ అవసరం లేదు, మిగిలినవి అని తీయని అవసరం లేదండి. ఇలా సరిపోతాయి కరెక్ట్గా వాటర్. ఓకే అండి, అయిపోయింది కదండి. దీనికి తాలింపు పెట్టుకుందామండి. గ్యాస్ వెలిగించుకుని మూకుడు పెట్టుకున్నామండి. అందులో నూనె పోసుకొచ్చండి. తాలింపుకి ఎంత నూనె అయితే అవసరమో అంత నూనె వేసుకోండి. నూనె కాగిపోయింది కదండి, ఎల్లుల్లిపాయ వేసేసుకోవచ్చు. ఎల్లుల్లిపాయ వేగిపోయిందండి. ఆవాలు ఆవాలు చిటపట్లు ఆడేసినాయి కదండి. ఇప్పుడు జీలకర్ర, తర్వాత ఎండుమిరపకాయలండి, కరివేపాకు. తాలింపు రెడీ అయిపోయిందండి. గ్యాస్ కట్టేసి తాలింపు పెట్టేసుకోవచ్చండి. తాలింపు పోపు ఇందులో వేసేసుకోవచ్చండి. గ్యాస్ మీద ఉంచి మాత్రం తాలింపు పెట్టుకోవద్దండి, కిందకి దింపే తాలింపు పెట్టుకోండి. గ్యాస్ మీద ఉంచితే ఆ నూనె పడి మంట వచ్చేస్తుంది అన్నమాట. అంతే, రెడీ అయిపోయిందండి pappu munagaku. చూడండి ఎంత బాగుందో పప్పు. అదిగోండి ఎండు మిరగాయలు కూడా తినేయచ్చండి ఇందులో. అందుకు ముక్కలు చేయనమాట అండి, నేను ఇలాగే వేసుకుంటాను. ఇలా బాగుంటాయనండి, కారం ఉండవండి అసలు. నచ్చిందండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.